హాయ్ ఫ్రెండ్స్, టమోటా చెట్ల కాడికైతే వచ్చినాను. కరెంట్ అయితే వచ్చింది కాబట్టి మోటార్ అయితే ఎత్తాల్సి ఉంటుంది. ఇంకా మోటార్ ఎత్తిన తర్వాత అక్కడక్కడ అయితే పైపుల్లో నీళ్ళు అయితే జామ్ అయి ఉంటాయి. ఇంకా అవి కూడా చూసుకోవాలి కాబట్టి చాలా చాలా గడ్డి అయితే పెరిగింది ఈ మధ్య. ఒక పక్క దొగుతుంటే ఒక పక్క గడ్డి అయితే వచ్చింది. అది ఇంకా బెడ్లలో కూడా కాదు, పైపుల కింద అయితే వస్తూ ఉంటుంది అనమాట గడ్డి ఎక్కువ. ఇంకా గడ్డి ఎక్కువ పెరిగినప్పుడు టమోటా చెట్లు అయితే గిన కుళ్ళిపోతుంటాయి. అందుకనేసి వచ్చిన గడ్డి మొత్తం అయితే తొగెత్తున్నాము. ఈ ముందు టమోటా చెట్లలాగా కాకూడదు అనేసి ఈ టమోటా చెట్లు అయితే నీట్గా అయితే చూసుకుంటున్నాము. చూడండి, కాయలు అయితే ఇట్లయితే వచ్చినాయన్నమాట. ఇంకా నెలకైతే గిన బాగా పెద్దగా అయితే అయిపోతాయి కాయలు కూడా. ఇంకా దీంట్లోకైతే మందు కావాల్సింది బాగా అయితే చూసుకోవాలా, లేకుంటే గిన దీనికి కూడా ఫంగస్ వైరస్ అనేవి వస్తూ ఉంటాయి టమాటా చెట్లకు కూడా. కొన్ని తోటలు అయితే మాకు తెలిసిండే వాళ్ళు కొన్ని తోటలు కూడా ఇడిచిపెట్టేసినారనమాట. దాంట్లో సరిగ్గా చూసుకోక, నీళ్ళు దాంట్లోకి మందులు సరిగ్గా కొట్టక, టమోటాలకు కూడా చాలా మందులు అయితే ఇడుస్తుంటాం అనమాట. మేము కూడా డ్రిప్ ద్వారాను మందు కొడుతుంటాము. ఇంకా ఈ మధ్య అయితే గిన ప్రతి ఒక్క చెట్టుకి మందు కొట్టాల్సి ఉంటుంది. మందు కొట్టకపోతే గిన చెట్లు అనేది పాడైపోతుంటాయి అన్నమాట. చూడండి, టమోటా అక్కడక్కడైతే కాయలు అయితే వచ్చేసినాయి చిన్న చిన్నగా చెట్లో 3, 4. ఇంకా నెల అయితే అవుతుందన్నమాట ఈ టమోటాలు అయితే పెద్దగా ఎగి. ఇంకా పూత కూడా వచ్చేసింది కొన్ని చెట్లలో, కొన్ని చెట్లలో కాయలు అయితే కాసేసినాయి.